B S N L Bharat Sanchar Nigam Limited దేశంలోని ప్రసిద్ధ టెలికాం కంపెనీ. ఇది ఇప్పటికీ తక్కువ ధరకు రీఛార్జ్ ప్లాన్లు అందిస్తోంది. దేశంలో ఇదే ఏకైక ప్రభుత్వ టెలికాం కంపెనీ. దేశంలో దీని వినియోగదారుల సంఖ్య కోట్లలో ఉంది. ప్రైవేట్ టెలికాం కంపెనీలు కొన్ని రోజుల క్రితం టారిఫ్ ధరలను పెంచిన విషయం మనందరికీ తెలిసిందే కదా. ఇందులో రిలయన్స్ జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియాలున్నాయి. అదే టైంలో BSNL ఇప్పటికీ దాని వినియోగదారులకు అతి తక్కువ ధర రీఛార్జ్ ప్లాన్ను అందిస్తోంది. మీరు BSNL పోర్ట్ఫోలియోను పరిశీలిస్తే మీరు వినియోగించేందుకు విభిన్న ప్రయోజనాలు అందిస్తూ వివిధ ధరల విభాగాల్లో ఇటువంటి అనేక రీఛార్జ్ ప్లాన్లు ఉంటాయి. ఇతర కంపెనీస్తో గనక కంపేర్ చేసి చూసినప్పుడు BSNL అతి తక్కువ ధరకే ఎక్కువ వ్యాలిడిటీని అందిస్తోంది. B S N L prepaid plan ninety one rupees గనక చూస్తే ఈ ప్లాన్లో వినియోగదారులు జియో, ఎయిర్టెల్ వంటి ఇతర టెలికాం కంపెనీలతో పోలిస్తే అత్యధిక వ్యాలిడిటీని పొందుతారు. అది కూడా తక్కువ ధరకే. ఇది BSNL చాలా రీజనబుల్ ప్లాన్ అని చెప్పొచ్చు. ఈ ప్లాన్ గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఈ ప్లాన్లో అరవై రోజులు అంటే రెండు నెలల వ్యాలిడిటీ ఉంటుంది. మీరు తక్కువ ఖర్చుతో ఎక్కువ రోజులు మీ సిమ్ను యాక్టివ్గా ఉంచుకోవచ్చు. ఈ ప్లాన్ మీకు సరైంది అని చెప్పొచ్చు. ఇలాంటి టైంలో ఈ ప్లాన్లో మీరు కాలింగ్, డేటా కోసం ఛార్జీలు చెల్లించాలి. మీరు కాల్స్ చేయాలనుకుంటే మీరు నిమిషానికి పదిహేను పైసలు, ఎస్ఎంఎస్కి అయితే ఇరవై ఐదు పైసలు చెల్లించాలి. ఇది కాకుండా మీరు ఎంబీకి ఒక పైసా చొప్పున ఇంటర్నెట్ ఛార్జీలు చెల్లించాలి.